యోగాంధ్ర పేరుతో విశాఖలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన 11వ అంతర్జాతీయ యోగా డే కార్యక్రమం దిగ్విజయమైంది. లక్షలాది మంది ప్రజలు తెల్లవారుజాము నుంచే స్వచ్ఛందంగా తరలివచ్చి యోగా డే వేడుకల్లో భాగస్వాములయ్యారు. కార్యక్రమానికి తిరుగులేని విజయాన్ని కట్టబెట్టారు. అందరి కృషి, భాగస్వామ్యానికి బోనస్గా 2 గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు యోగాంధ్ర వశమయ్యాయి. విశాఖపట్నం యోగా ముద్ర వేసింది. విశాల సాగర తీరం ఆసనాలతో కొత్త పుంతలు తొక్కింది. 11వ అంతర్జాతీయ యోగా డే కార్యక్రమానికి వేదికైన విశాఖ లక్షలాది మంది ప్రజల యోగా విన్యాసాలతో ధవలవర్ణ శోభను సంతరించుకుంది. యోగా భంగిమలతో పులకించింది. విశాఖ సాగర తీరాన 3 లక్షల మందికి పైగా ప్రజలు యోగాసనాలు వేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, governor justice Abdul Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan, Lokesh సహా రాష్ట్ర మంత్రులతో పాటు లక్షలాది మంది ప్రజలు, యోగా గురువులు, ప్రావీణ్యుల ఆధ్వర్యంలో తనువు మనసును ఏకం చేస్తూ యోగా ముద్రలు వేశారు.
పోస్టేజ్ స్టాంప్ని గౌరవ ప్రధాని గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది.
भरते हुए सामान्य स्थिति में आइए। శ్వాస తీసుకుంటూ సాధారణ స్థితికు రండి। सांस छोड़ते हुए गर्दन को लेफ्ट साइड मोड़िए। श्वास।
Yoga for one earth one health నినాదంతో 11వ అంతర్జాతీయ యోగా డే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. విశాఖ ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు లక్షలాది మంది ప్రజలు ఈ కార్యక్రమంలో భాగస్వాములై యోగాసనాలు వేశారు. ఈ ఉదయం 7 గంటల నుంచి 7:45 వరకు 45 నిమిషాల పాటు ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, governor, AP CM Chandrababu, deputy CM Pawan Kalyan, Lokesh సహా మంత్రులు, ప్రజలు యోగాసనాలు, యోగ ముద్రలు వేశారు. ఉదయం 5 నుంచే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం సహా వివిధ ప్రాంతాల నుంచి లక్షలాది మంది ప్రజలు విశాఖ తీరానికి చేరుకున్నారు. తమకు కేటాయించిన స్థలంలో ఆసీనులై ఉత్సాహంగా ఎదురుచూశారు. విశాఖ వేదికగా 3 లక్షల మందికి పైగా ప్రజలు పాల్గొన్న యోగాంధ్ర కార్యక్రమం గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుల్లో పాగా వేసింది. ఇదే అంశంలో 2023లో సూరత్ యోగా నెలకొల్పిన రికార్డును విశాఖ యోగాంధ్ర బద్దలు కొట్టింది. గతంలో సూరత్లో నిర్వహించిన యోగా కార్యక్రమంలో 1,47,000 మంది పాల్గొనగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి వేదికైన విశాఖలో 3,01,000 మంది భాగస్వాములయ్యారు. ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో యోగాంధ్ర ఈ గిన్నీస్ రికార్డును సాధించింది.
వారు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని తపాలా శాఖ విడుదల చేసిన ప్రత్యేక స్టాంపులతో కూడిన ఆల్బంను కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రధాని మోదీకి అందజేయగా ఆయన లాంఛనంగా ఆవిష్కరించారు. పోస్టల్ స్టాంపులతో కూడిన ఆల్బంను కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar, governor justice Abdul Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan సహా కేంద్ర రాష్ట్ర మంత్రులకు అందజేశారు. వివిధ వర్గాలు, ప్రాంతాలకు చెందిన ప్రజలంతా ఒక్కచోట యోగాసనాలు వేసి సారూప్యతను, ఐకమత్యాన్ని ఘనంగా ప్రపంచానికి చాటారు. యోగా చేసేందుకు వచ్చిన ప్రజలందరికీ యోగా మ్యాట్, టీషర్టులు, ఆహారం, నీరు సహా సకల సదుపాయాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
యోగ సాధన ఇది యోగ జీవన నివేదన, యోగ సాధన యోగ సాధన ఇది సూర్య వికసిత జీవన. 14 భువనాలు ప్రబోధించు శాస్త్రనిధి, భారతీయ పయనంలో యోగీశ్వరుని బంధమిది. భారతీయతే విశ్వగురువుగా చేసినది మన యోగ.